Don Media కు స్వాగతం. తాడేపల్లిగూడెంలో పాత్రికేయులకు బెదిరింపులు. ఎన్నికల పోలింగ్ రోజు దగ్గర పడుతున్న కొద్దీ అల్లరిముకలు రెచ్చిపోతున్నాయి. గురువారం ఓటర్లకు పట్టపగలు నోట్లు పంచుతున్న వ్యక్తులను రికార్డు చేస్తున్న కొందరు పాత్రికేయులను మీకు ఇక్కడ పనేంటి, ఎందుకు వచ్చారు అంటూ వారు గతమాయించారు. కొద్ది గంటల తర్వాత ఆ వీడియోను సోషల్ మీడియాలో పెట్టిన సీనియర్ పాత్రికేయుని సైతం ఆ వీడియో తీసేయాలంటూ హెచ్చరికలు జారీ చేశారు. హెచ్చరికలు జారీ చేసిన వారిలో అమ్మాయిలతో వ్యాపారం చేసే ఒక ఘనుడు, సినీ హీరో అభిమాని సంఘం పేరుతో బ్లాక్లో టిక్కెట్లు అమ్ముకునే మరో వ్యక్తి ఉన్నట్లు తెలిసింది. గత 3 రోజుల వ్యవధిలో తాడేపల్లిగూడెం సమీపంలోని నల్లజర్లలో స్వయానా హోం మంత్రి తానేటి వనితపైన రాళ్లతో దాడి చేయడం, తాడేపల్లిగూడెంలో పోలీసులు సమక్షంలోనే మంత్రి కొట్టు సత్యనారాయణపై రుబాబుగా వ్యవహరించడం పట్ల సర్వత్ర విమర్శలు వ్యక్తమవుతున్నాయి. అభ్యర్థులు గెలవకుండానే వారి అనుచరగణం దౌర్జన్యాలకు దిగుతుంటే, రేపు ఎన్నికలలో గెలిస్తే సామాన్య ప్రజలు, వ్యాపారస్తులు, మహిళల పరిస్థితి ఏంటని పెద్ద ఎత్తున నియోజకవర్గంలో చర్చ జరుగుతోంది. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.